హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and blogs. ఈరోజు మన వీడియోలో వచ్చేసి మన సబ్స్క్రైబర్స్లో కొంతమంది అడుగుతున్నారండి gulab jamun చేయమని. నా స్టైల్లో నేను gulab jamun చేశాను. ఇది మాత్రం హెల్దీ gulab jamun అండి. హెల్దీ gulab jamun అని ఎందుకంటున్నానంటే ఇది నేను బెల్లంతో చేశాను అనమాట. చిన్నపిల్లలు కూడా ఏ డౌట్ లేకుండా ఇష్టంగా తింటారు ఇలా బెల్లంతో చేసి పెడితే. చక్కెర వేస్తే కొంచెం అన్హెల్దీ అనే ప్రాబ్లం ఉంటుంది కదా, అలా కాకుండా ఇలా బెల్లంతో చేసుకుంటే మనకి చాలా బాగుంటుంది. సేమ్ అదే టేస్ట్ వస్తుందన్నమాట. మనకి బయటికి వెళ్ళి కొనుక్కునే బదులు ఇలా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. పిండి ఉండలు ఏమీ లేకుండా పాకం బాగా పీల్చుకొని చాలా బాగా వస్తాయండి ఈ గులాబ్ జామున్స్. ఒక్కసారి నేను చెప్పే వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ముందుగా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీన్ని చేసుకోవడానికి ఇక్కడ నేను ఇన్స్టెంట్ gulab jamun మిక్స్ తీసుకున్నానండి. చాలా రకాల మిక్స్ దొరుకుతూ ఉంటాయి కదా మార్కెట్లో. ఇలా నేనైతే ఎంటీఆర్ gulab jamun మిక్స్ తీసుకున్నాను. మీకు ఇంకా వేరే ఏమన్నా అవైలబుల్గా ఉంటే తీసుకొని ఇలా ఒక కప్పు తీసుకొని కొలుచుకోవాలండి. మనం బెల్లం కూడా కొలుచుకోవాలి కాబట్టి అన్నీ ఒకే దాంతో కొలుచుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఇక్కడ కొలుస్తున్నాను కదా, నాకైతే పిండి నాకు ఈ కప్పుతోటి 2 కప్పులు అయిందనమాట. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా నీట్గా కొలుచుకోండి మీరు కూడా, అప్పుడే మనకి పర్ఫెక్ట్ కొలతలు తెలుస్తాయి. ఇప్పుడు ఇందులోకి చిటికెడంత సాల్ట్. నేను ఏ స్వీట్ చేసినా కొంచెం సాల్ట్ వేస్తానండి, మైల్డ్గా ఉంటుంది, తింటుంటే ఎగుటు లేకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్, అలాగే 1 టీ స్పూన్ మైదా వేసుకోండి. ఒకసారి ఈ ప్రాసెస్ చేసి చూడండి, చాలా బాగా వస్తాయి. నేను కూడా ఇది 2-3 సార్లు చేశాను. మా అమ్మ వాళ్ళు వంటలకు వెళ్తూ ఉంటారు, వాళ్ళు ఇలాగే చేస్తారంట, నేను కూడా ఇలాగే చేస్తున్నాను. చూడండి, ఇలా కలిపేసుకొని కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలండి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం చపాతీ పిండికి కలిపినట్టు గట్టిగా ప్రెస్ చేస్తూ కలపకూడదండి. ఇలా నీట్గా కొంచెం లైట్గా పై పైన అనుకుంటూ కలుపుకుంటేనే మనకి ఇందులో ఎయిర్ గ్యాప్స్ ఏర్పడతాయి. లేదంటే మనకి గట్టి ముద్దలాగా అయిపోయి ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు ఫ్రై అవ్వదు. ఇలా కొంచెం సాఫ్ట్గా కలుపుకొని దీనికి మనం టైం ఉంటే ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవచ్చు, లేదంటే అలాగైనా చేసేసుకోవచ్చు. నాకు టైం ఉంది కాబట్టి ఒక 10 నిమిషాలు పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఇంకో ప్యాన్ తీసుకొని అందులోకి 2 కప్స్ పిండికి 3 కప్స్ బెల్లం వేస్తున్నాను. 1 కప్పు పిండికి 1.5 కప్పు బెల్లం వేసానండి.
ఇక్కడ 3 కప్స్ బెల్లానికి 3 కప్స్ నీళ్లు కూడా పోసాను. చూడండి, ఇలా నీళ్ళు పోసుకొని మనం ముందు కరిగించుకోవాలి. స్టవ్ పైన పెట్టి కరిగించుకుంటే గ్యాస్ వేస్ట్ అయిపోతుందని చెప్పేసి నేను ఇలా కొంతసేపు నానబెట్టుకుంటాను. నానబెట్టుకుంటే మనం గ్యాస్ మీద పెట్టినామంటే తొందరగా పొంగొచ్చేస్తుంది. చూడండి, ఇలా మీకు టైం ఉంటే కొద్దిసేపు నానబెట్టుకుంటే తొందరగా మరిగిపోతుంది. ఇలా అయిన తర్వాత మనం దీన్ని కొంచెం ఫిల్టర్ చేసుకోవాలండి. ఏదన్నా చెత్త అది ఉంటే పోతుంది. ఇలా మొత్తం నీట్గా కరిగించుకోవాలి బెల్లం అంతా. కరిగించుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం యాలకల పొడి వేసుకోవాలి. దీనికి మనకి ఎలాంటి పాకం అవసరం లేదండి. ఊరికే మొత్తం కరిగి ఒక 2-3 మినిట్స్ మరిగితే చాలు. కొంతమంది తీగ పాకం వస్తుంది అంటారు. తీగ పాకం వస్తే మనకి గులాబ్ జామున్స్ పీల్చుకోవన్నమాట పాకాన్ని. ఇప్పుడు 10 మినిట్స్ తర్వాత పిండిని చూడండి, మనకి కొంచెం సాఫ్ట్గా తయారవుతుంది. ఇప్పుడు మనము చేతికి ఆయిల్ అప్లై చేసుకోవాలి. ఆయిల్ అప్లై చేసుకొని కొంచెం పార్ట్ ఆఫ్ పిండిని తీసుకొని ఇలా నేను వీడియోలో చూపిస్తున్న టెక్నిక్తో చేసుకోండి, చాలా బాగా వస్తాయి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ ఫస్ట్ ఒక 2 నిమిషాలు కలిపిన తర్వాత మళ్ళీ రౌండ్గా చుట్టుకోండి. ఇక్కడ నేను వీడియోలో చూపించాను కదా, ఇలా చేసుకుంటే మనకి క్రాక్స్ అనేవి రాకుండా ఉంటాయి, ఉండ స్మూత్గా బాగా వస్తుందన్నమాట. ఇలా వస్తే మనకి చక్కగా వస్తాయి గులాబ్ జామున్స్. ఇలానే నీట్గా నేను మళ్ళీ ఇంకోటి చేసి చూపిస్తున్నాను చూడండి. గట్టిగా ప్రెస్ చేయండి ఫస్ట్, చేతుల మధ్యలో గట్టిగా ప్రెస్ చేసి అలానే రౌండ్ చేసుకోండి. ఇలా చేసుకోవడం వల్ల మనకి క్రాక్స్ అనేవి రాకుండా నీట్గా వస్తాయండి గులాబ్ జామున్స్. చూడండి, ఇలా చేసుకొని అన్నీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్కి పెట్టుకొని లైట్గా హీట్ అయిన వెంటనే మనం ఇవి వేసేసుకోవాలండి. ఎక్కువ హీట్ అయితే మనకి త్వరగా కలర్ వచ్చేసి లోపల ఉడకవన్నమాట. ఇలా నీట్గా లైట్ ఆయిల్ లైట్ హీట్లో ఉన్నప్పుడే నీట్గా ఇవన్నీ ఇలా వేసేసుకొని అవే వాటంతట అవే పైకి తేలే వరకు కదపకుండా ఉండాలండి. కదిపామంటే మళ్ళీ అవి మనకి విరిగిపోతాయి. ఇక్కడ చూడండి, ఆయిల్లో వేసిన తర్వాత సైజు పెరిగి వాటంతట అవే ఇలా పైకి వస్తాయి. ఇప్పుడు వీటిని మనం కలుపుకుంటూ నీట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను కదా, గులాబ్ జామున్స్ ఎవరికైనా క్రాక్స్ అనేవి వస్తాయండి తప్పకుండా. క్రాక్స్ రావు అని మనమైతే గ్యారంటీ ఇవ్వలేము. అది షాప్ వాళ్ళకైనా సరే క్రాక్స్ అనేది ఖచ్చితంగా వస్తాయి. మనం చేసుకునే టెక్నిక్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు ఇలా నీట్గా ఫ్రై అయిన తర్వాత గోరువెచ్చగా ఉన్న పాకంలో వేసేసుకోవాలి. పాకం గోరువెచ్చగా ఉండాలండి, లేదంటే కొంచెం పాకం ఎక్కువసేపు పడుతుంది పీల్చడానికి. గోరువెచ్చగా లేకపోతే కొంచెంసేపు మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని గోరువెచ్చగా చేసుకోండి పాకాన్ని.
అంతేనండి, మనం ఒక హాఫ్ అన్ అవర్ వాటికి రెస్ట్ ఇచ్చామంటే చక్కగా పాకం పీల్చుకొని ఇలా రెడీ అయిపోతాయి. ఇంకా మనం పైన బాదం పలుకులు కానీ పిస్తా పలుకులు కానీ ఏమన్నా ఉంటే నీట్గా సర్వ్ చేసేసుకోవడమే. అంతేనండి, చాలా బాగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. video నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో ఫ్యామిలీ మెంబర్స్తో video ని షేర్ చేసుకోండి. అలాగే కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు subscribe చేసుకోండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసుకోండి. Bye bye.